మొన్న రాత్రి సబ్కైక్టర్ ఆఫీస్లో రికార్డుల దహనం కేసులో పోలీస్ విచారణలో చాలా స్పష్టమైనటువంటి విషయాలు బయట వస్తున్నాయి నిజానికి మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అధికారం ఎప్పటికీ శాశ్వతంగా ఉంటుందనుకుని ఆయన తన అనుయాయుల్ని ఇక్కడ బ్రోకర్లుగా పెట్టుకుని సాగించినటువంటి దందా డిఫారం పట్టాభొమ్ములు ట్వంటీ టూ ఏ రిజిస్టర్లో ఉన్నటువంటి భూములన్నింటినీ ఈ ఏజెంట్లు గుర్తించి ముఖ్యంగా మదనపల్లి పుంగనూరు తంబల్లపల్లి పీలేరు ప్రాంతాల్లో పెద్ద ఎత్తున ఈ డిపారు పట్టా భూములన్నింటినీ కూడా ఆక్రమించుకొని ఆ తవకలకు ఈ డిపారు పట్టా భూములు పేద ప్రజలకు ఇచ్చినటువంటి ఈ భూముల్ని తక్కువ రేట్లకు కొని ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి సబ్ కలెక్టర్ ఆఫీసులో అధికారులను మెయింటైన్ చేయడం ద్వారా వాటిని సెటిల్మెంట్గా మార్చి ఎక్కువ రేటుకు విక్రయించే పద్ధతికి తెరలేపారు దీని వలన వందలాది కోట్ల రూపాయలు దంద జరిగింది ఇక్కడ బైపాస్ రోడ్లో మదనపల్లిలో ముఖ్యంగా ఇరిగేషన్కి సంబంధించిన చెక్ డ్యామ్ కూడా ఒకటి కూల్ చేసి ఆ చెక్ డ్యామ్ కూల్ చేసిన ప్రాంతంలో ఉన్న ఐదు ఎకరాల టికెట్ భూమిని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు తన భార్య స్వర్ణలత పేరుతో దానికి పట్టా చేసుకున్నారు ఆ వాళ్ళకు సహకరించినటువంటి వాళ్ళలో ముఖ్యంగా సీటీఎం ప్రాంతంలో ఒక పత్రిక ముందు పత్రికలో పనిచేసినటువంటి ఒక వ్యక్తి ఒక మార్కెట్ కమిటీలో పనిచేసినటువంటి ఒక వ్యక్తి ఈరోజు మున్సిపల్ మున్సిపాలిటీలో ఒక అత్యున్నతమైన స్థానంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి సీటీఎం రోడ్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి వీళ్ళందరినీ బ్రోకర్గా తీసుకున్నారు మోహన్ రెడ్డి అనే వ్యక్తి వీరందరికీ గ్రూప్ లీడర్గా వ్యవహరించాడు మోహన్ రెడ్డి వద్ద ఈరోజు మాధవరెడ్డి ఆయన వద్ద మాధవరెడ్డి వద్ద మూడు సంచుల దస్తావేజులు దొరికాయి వీటన్నిటి భూముల విలువ దాదాపు పుంగనూరు నియోజకవర్గంలో రెండు వేల ఎకరాలు మదనపల్లి నియోజకవర్గంలో వెయ్యి ఎకరాలు పీలేరు నియోజకవర్గంలో అప్పుడు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఎంతో పోరాడి ఆ భూములన్నింటినీ కూడా హైకోర్టులో పిటిషన్ వేసి తిరిగి వాటిని స్వాధీనం చేసుకున్నారు అక్కడ ఒక బాలికల గురుకుల పాఠశాలకు సంబంధించిన స్థలం కూడా కబ్జా గురైతే దాన్ని కూడా అక్కడ విద్యార్థులతో కలిసి ధర్నా చేసి ఆయన దాన్ని విడిపించడం జరిగింది ముఖ్యంగా మదనపల్లి ప్రాంతంలో జరిగినటువంటి భూ ఆక్రమణల్ని భూదందాలని సమగ్రంగా విచారణ అందించాలి పుంగడూరు రోడ్డులో ఒక దళితులకు సంబంధించిన భూమిని అక్కడ ఒక పెట్రోల్ బంక్ యజమాని ఫ్లాట్లు వేసి ఆ ఫ్లాట్లను అమ్ముకుంటున్నాడు ఒకటిన్నర ఎకరా భూమి ఆర్జీఓ మురళి గారు పెట్టడం జరిగింది చాలా స్పష్టంగా మేము చెప్తున్నాం అదేవిధంగా ఆర్జీఓ మురళి గారికి హాట్ ఈజ్ లో ఒక గెస్ట్ హౌస్ సొంతంగా ఉంది అతని అల్లుడు హాస్టలీస్ కొండ కింద అరవై ఎకరాలు డీపార్ పట్ట బినాల పేరుతో పెట్టుకున్నారో వీటన్నింటి మీద సమగ్ర విచారణ చేసి దోషులను కఠినంగా శిక్షించాల్సిందిగా ఈ సందర్భంగా గురుతున్నాను